Ugadi రోజున తీపి, చేదు, వగరు, కారం, పులుపు ఇవన్నీ మిళితమైన ఉగాది పచ్చడిని తీసుకుంటారు. తెలుగువారు ఉగాది పర్వదినాన తెలుగు సంవత్సరాదిని జరుపుకుంటారు. అంతేకాదు, వారి వారి రాశులను బట్టి కూడా ఈ ఏడాది వారికి ఎలా ఉండబోతుందో అని ఆతృతగా ఎదురుచూస్తుంటారు. ఈ ఉగాది తర్వాత ఏ రాశివారు ఏం చేస్తే మేలు కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ మిమ్మల్ని నమ్మమని చెప్పట్లేదు, నమ్మకం ఉంటేనే పాటించండి. మేషరాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా మంగళవారం నాడు ఎరుపు రంగు బట్టలను ధరించి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. వృషభ రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా శుక్రవారం నాడు తెల్లని బట్టలను ధరించి అమ్మవారి గుడికి వెళ్ళాలి. మిథున రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా బుధవారం నాడు ఆకుపచ్చని బట్టలను ధరించి రామాలయానికి వెళ్ళాలి. కర్కటక రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా సోమవారం నాడు తెల్లని బట్టలను వేసుకుని శివాలయానికి వెళ్ళాలి. సింహరాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా ఆదివారం నాడు ఎరుపు రంగు బట్టలను వేసుకొని సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. కన్యారాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా బుధవారం నాడు ఆకుపచ్చని బట్టలను ధరించి రామాలయానికి వెళ్ళాలి. తులారాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా శుక్రవారం నాడు తెల్లని బట్టలను ధరించి అమ్మవారి గుడికి వెళ్ళాలి. వృశ్చిక రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా మంగళవారం నాడు ఎరుపు రంగు బట్టలను ధరించి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ధనుసు రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా గురువారం నాడు పసుపు రంగు బట్టలను ధరించి గుడికి వెళ్ళాలి. మకర రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరమంతా శనివారం నాడు నలుపు లేదా నీలం రంగు బట్టలను ధరించి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. కుంభరాశి. ఈ రాశివారు సంవత్సరమంతా శనివారం నాడు నలుపు లేదా నీలం రంగు బట్టలను ధరించి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి. మీనరాశి వారు ఈ సంవత్సరమంతా గురువారం నాడు పసుపు రంగు బట్టలను ధరించి గుడికి వెళ్ళాలి. అన్ని రాశుల వారు ఈ సంవత్సరమంతా వీటిని పాటిస్తే అంతులేని ఐశ్వర్యం మీ సొంతమవుతుందని పండితులు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.